ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం కొన్నేళ్లుగా మూతపడి ఉన్న Mahalakshmi agro product private limited కంపెనీని ఆక్షన్ మొదలు పెట్టబోతున్నాం. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి, మున్సిపల్ కార్పొరేషన్కి, కార్మికులకు మేనేజ్మెంట్ బకాయి పడ్డ మొత్తం ఒక కోటి ఇరవై లక్షలు. కాబట్టి ఈ వేలంపాటను ఒక కోటి ఇరవై లక్షలతో మొదలు పెడుతున్నాం.
సర్కారు వారి పాట ఒక కోటి ఇరవై లక్షలు.
కోటి యాభై లక్షలు. కోటి డెబ్బై లక్షలు. రెండున్నర కోట్లు.
కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు ఒకటోసారి. కోట్లింగం గారి పాట రెండున్నర కోట్లు రెండోసారి.
कोई फायदा नहीं, ढाई करोड़।
కోట్లింగం గారి పాట రెండున్నర.
పాట ఆపండి.
రా ఫ్రెండ్ రా, ఇప్పటిదాకా నువ్వు రాపోయేసరికి పాట నా పేరుని పాడేస్తున్నా.
నీ పేరు మీద పాడడం దానికి మన కంపెనీ పేరు మీద పాడొచ్చుగా.
నీ నా అనుకునే మనిషికి మన అనే మనసు ఉండాలిగా డాడీ. స్నేహానికి లొంగిపోయి నువ్వు వాడిని పార్ట్నర్గా చేర్చుకుంటే స్వార్థానికి అమ్ముడు పోయి వాడు నీకు పాడికట్టాలని చూశాడు. ఆక్షన్ తనుకొట్టేయాలనే ఆలోచనతో పథకం ప్రకారం వీడు నిన్ను చంపాలనుకున్నాడు. అదృష్టవశాత్తు నీ కారు నేనేసుకెళ్ళబట్టి వీళ్ళ అసలు రంగు బయటపడింది. ఆ రండి ఇన్స్పెక్టర్ గారు, తీసుకెళ్ళండి.
ఛీ! నా డబ్బు తింటే బాధపడేవాడిని కాదు, నా ఆస్తికి నష్టం తెస్తే పట్టించుకునేవాడిని కాదు. నమ్మకంగా ఉంటూ నాకే ద్రోహం తలపెడతావా? తినటానికి లేదు, ఇంత అన్నం పెట్టమని ఏడిస్తే మన పాత స్నేహాన్ని గుర్తు పెట్టుకుని నిన్ను నా పార్ట్నర్గా చేసుకున్నాను రా. ఒంటి నిండా రోగాలు పెట్టుకుని ఒక్కరోజు కూడా ఫ్యాక్టరీకి రాకపోయినా లాభాల్లో వాటాలు పంపాను రా. అలాంటిది నన్ను నన్ను చంపాలని చూస్తావురా? ఈ క్షణం నుంచి నీకు ఈ ఫ్యాక్టరీకి ఏ సంబంధం లేదు.
అదేమిటి సార్, ఇలాంటి వాడిని అంత తేలిక వదిలిపెడితే ఎలా? మనిషికి మాటతో సమాధానం చెప్పాలి, కానీ ఇలాంటి కుక్కకి చెప్పుతో సమాధానం చెప్పాలి సార్. ఏంటి అలా చూస్తావు?
నేనెవరో చెప్పుకో చూద్దాం.
ఏడ్చినట్టుంది. నిన్ను కడుపారా చూసుకుందామని ఇక్కడ పనిలో చేరితే నన్ను అసలు పట్టించుకోవేంటి?
ఎలా చూసుకుందామని?
కడుపారా చూసుకుందామని.
కడుపారా చూసుకుందామని కాదే, కల్లారా చూసుకుందామని. నీ భాష తగలయ్యా.
ఏదోలే.
అమ్మాజీ అమ్మాజీ, నువ్వు కారు టైరు అయితే నేను నిన్నంటి పెట్టుకున్న ట్యూబునే.
ఆ ట్యూబ్కి ఎప్పుడు పంచర్ పడుద్ది.
ఏంటే బోరుకొచ్చిన ఇంజిన్లాగా ఓ నస పెడతావు?
నువ్వు ఇట్టాగి అంటూ ఉండు, మా అన్న ఎవరితో తాళి కట్టించేస్తాడు.
ఏంటి వాడు కట్టించేది? పప్పులో ఉప్పు, మెట్టడారి వెనక మీసాలు పెట్టినట్టు తింగరదవా.
వాడేం తింగరదో కాదు.
కాకపోతే నువ్వు తింగరదానివా?
చాలు ఎవరికా. మా అన్న చాలా తెలివైనోడు. మా అయ్య నాకు రాసిన ఆస్తంతా తొక్కేద్దాం అనుకుంటున్నాడు.
తొక్కేయటానికి ఇదేమైనా యాక్సిలేటర్ అనుకున్నాడా? అవును, మీ బ్రదర్ నాకేమాత్రం కట్నం ఇవ్వాలనుకున్నాడు?
సిగ్గు లేకపోతే సరే. కట్నం అంటే కట్నం. నన్ను చేసుకున్నాడు ఎదురు కట్నం ఇవ్వాలని మా అన్న రూల్ ఎట్టాడు తెలుసా?
ఏంటి, నిన్ను చేసుకోవడానికి ఎదురు కట్నం ఇవ్వాలా? మీ అన్నని బోల్తా కొట్టించి టింకరింగ్ చేయించి పది పైసలు కట్నం ఇవ్వకుండా నిన్ను చేసుకోకపోతే నా పేరు అప్పాజే కాదు.
అవును. మాటలు కాదు, చేతలు కావాలా.
ఈ రోగాల పుట్ట ఎక్కడున్నాడో ఏమో. అయ్యగారా? కాదు కాదు, అయ్యగారు కాదు, అరే అయ్యగారే, అయ్యగారు ఆ పై జానడు కూడా పూర్తి చేస్తే శ్మశానం సెట్ అయిపోయి.
నోటికొచ్చినట్టు కుయిపోక, ఇది రక్తపోటు తగ్గడానికి రా.
సరే, ఏం ఫోటోనండి, మా పేదోళ్ళు ఇంత తినటానికి ఎన్నో అవస్థలు పడతారు, మీ పెద్దోళ్ళు ఏమో తిన్న జరగటానికి ఇన్ని పాటలు పడతారు.
ఏంటా మెక్కుడు, డైరీ ఫారం గొట్టులాగా నా కంటి ముందట మెక్కబోకరా. ఆకలిగా ఉంది, నాలుగు పీకేస్తుంది.
ఆకలి పట్టుకోవటానికి మంచి కథ చెప్పనా?
కథలు చెప్పడం నీకు అలవాటే కదా, చెప్పు.
మరే అనగనగనగనగా ఒక ఊళ్ళో బాగా డబ్బున్న మహారాజు ఒక ఆయన ఉన్నాడండి.
ఆయనకి ఎంత సంపాదించినా తృప్తి లేదండి.
ఇదేదో నా కథలాగుందట్రా.
అబ్బా, సెంటర్లో చేంజ్లు ఉంటాయండి, మధ్యలో బ్రేక్ లేకండి మీరు. ఆయన పేరు అలెగ్జాండర్ అండి. దేశాలు దేశాలు గెలిచిన తర్వాత చివరికి చచ్చిపోయేటప్పుడు ఒక చిన్న కోరిక కోరాడటండి.
ఏమని?
నేను చచ్చిపోయిన తర్వాత నన్ను పాతి పెట్టేటప్పుడు నా చేతులు ఇలా బయటికి పెట్టి పాతి పెట్టమన్నాడటండి.
దేనికి?
ప్రపంచాన్ని జయించిన అలెగ్జాండర్ పోతూ పోతూ వట్టి చేతులతోనే పోయాడని జనానికి తెలియడానికి.
అవును రే, ఈ కథ నాకెందుకు చెబుతున్నట్టు?
ఎందుకంటే ఉన్నదాంతో తృప్తి పడక ఇంకా ఇంకా సంపాదించాలని, ఉన్న ఒక్కగానొక్క కొడుకును జైలు పాలు చేసుకుని చెప్పు దెబ్బలు తిన్న మీ బుద్ధి మారాలని.
జ్ఞానోదయం అయిపోయిందిరా, ఇక నేను ఆగలేను. నా చేతులు బయటికి తినన్నా నా ఆస్తిలో సగం నీకు రాసిచ్చేస్తా.
Thanks అండి. మీ ఒంట్లో ఎన్ని రోగాలున్నా మీ మనసు మాత్రం ఎన్నండి.
పైకి లాగరా.
అనండి. ఎందుకంటే కొట్టారు?
ఏంటన్నా నాకు ఎంత స్టోరీ చెప్పి ఆస్తిలో సగం ఇస్తానని అంటే మీద పడతావా కుక్కలాగా? నిన్ను చెప్పు దెబ్బలు తిని ఉప్పు చేపల పడి ఉంటాననుకున్నావా? చూస్తా ఉండరా, ఈ గోతులో ఉండే వాళ్ళకి గోతులు తవ్వుతా.
మిషన్ లాగేసిందిరా.
బాబు, నా బొమ్మకిస్తావా?
ఇస్తాను నాన్న.
మరి నా కాలు?
రంగారావణ, ఫ్యాక్టరీ రూల్స్ ప్రకారం నీ ఉద్యోగం మీ అబ్బాయికి ఇస్తారంట.
మరి అబ్బాయి చదువు?
పర్వాలేదమ్మా, ఏ తండ్రి అయినా తన కొడుక్కి చదువు మాత్రమే చెప్పించగలడు. కానీ నాన్న నాకు ఉద్యోగం కూడా ఇప్పించాడు.
ఆ రెండో టేబుల్ కాఫీ ఎవరా? ఏం కావాలి బాబు?
ఓ మినపట్టు పట్రా.
మినపట్లేదు.
లేదా? అప్పుడే అయిపోవడం ఏంటి?
ఏ నువ్వు వస్తావు మేము కలగన్నామంటాయా? పిండి అయిపోయింది. చపాతీ కావాలా?
సరే పట్రా.
సింగిల్ చపాతీ.
కప్పు మీద పెంకులు దిక్కులేదు కానీ బోర్డు మాత్రం షోక్గా పెట్టాడు. నన్నే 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 నన్నే
చెప్పోయా.
ఏం చెప్పమంటావా? కాశీ మందులు కలిసి చెప్పమంటావా?
నువ్వు తినేదేంటో చెప్పోయా.
నీ దగ్గరే ఉందో చెప్పవా?
ఆ ఇడ్లీ, ఉప్మా, చపాతి.
ఇడ్లీ ఎంత?
మూడు రూపాయలు.
చట్నీ ఫ్రీయా?
ఫ్రీ.
ఉప్మా చట్నీ ఎంత?
ఐదు రూపాయలు. ఫ్రీ.
ఫ్రీయా? అయితే రెండు ప్లేట్ చట్నీ తీసురా.
చట్నీయా? వట్టి చట్నీ ఏం చేసుకుంటావయ్యా?
తలక పట్టించి తలస్నానం చేసుకుంటా, నీకెందుకు తీసురావా?
ఎవడండి వీడు హోటల్ కొత్తలో ఉన్నాడు?
రే ఇస్తాను రా నీకు చిన్న జలక్, పట్రా చెప్తా.
ఈడవ్వ, ఈ చిదంబరం గారి హోటల్లో చపాతీ తిన్నాకంటే పాత హవాయి చెప్పు పీకు తిన్నా బెటరు.
Thank you. రొట్టి చట్నీ తింటే హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ఏం చేసుకుంటారు ఏడికి ఎందుకు?
చిదంబరం, చిదంబరం,
ఏంటే ఆంబోతులో అలా అరుస్తున్నావు?
ఏరా, నేను మినపట్టడితే పిండి లేదన్నా? ఇప్పుడు ఆ దిబ్బరొట్టుకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ పిండి?
అవును, దెబ్బ రొట్టె.
నేను బిల్లు ఇవ్వను.
రే ఆగరా రేయ్. నీకు ఈ దెబ్బ రొట్టె ఎక్కడి నుంచి వచ్చిందా?
ఎక్కడి నుంచి రావడం అంటే ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావు.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నావా?
అవును.
ఆగో, చట్నీకి డబ్బు కట్టు.
అరే చట్నీ చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
ఫ్రీ అంటే విడిగా ఫ్రీ కాదు, టిఫిన్తో కలిపి ఫ్రీ అన్నాను.
అవును, నువ్వు టిఫిన్ ఇవ్వలేదు కదా.
ఆ టిఫిన్ నా దగ్గర టిఫిన్ నువ్వు అడగలేదు కదా.
నువ్వు చట్నీ ఫ్రీ అని చెప్పావు కదా.
చట్నీ టిఫిన్ తో చెప్పాను కదా.
అరే చట్నీ ఫ్రీ అన్నావు కదా, చట్నీ ఫ్రీ అన్నావు కదా, ఫ్రీ అన్నావు లేదా నువ్వు?
మర్యాద డబ్బులు ఇవ్వకపోతే బాగోదు.
ఫ్రీ అని చెప్పి ఇప్పుడు నువ్వు ఫ్రీ చెప్పావు కదా.
గో, డబ్బులు ఇచ్చినాడు లేకపోతే చొక్కా ఇప్పు.
ఏంటన్నయ్య అప్పాజీతో గొడవ పడుతున్నావు?
అప్పచ్చా పాపచ్చా ఇన్ని ముందే తెలుసా?
తెలియకపోవడం ఏంటి? నేను పనిచేసే చోట ఈయన డ్రైవర్గా పనిచేస్తున్నాడు. నన్ను ప్రేమించాడు, శోభనం కూడా చేసుకుంటాను.
ఉప్పులో ఉప్పు శోభనం కాదే, పెళ్లి. పెళ్లి తర్వాత
రేయ్, నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాడు డ్రైవరు బ్రోకరు కాదురా, ఎదురు కట్నం ఇచ్చే గొప్పోడు. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే చెప్పు దిగిపోద్ది.
మళ్ళేస్తారు బావా.
వాళ్ళు పీకేయగలను.
అబ్బో!
అప్పులేదు చెప్పలేదు, లోపలికి వెళ్ళి పప్పు రూపో ప్రేమ కాలేదు తొక్కేయగలను. పెద్ద రాకుమారిని ప్రేమించే.